విష్ణుమూర్తి దేవతలకు మాఘమాస స్నానం గురించి వివరించుట ఇలా చెబుతున్నాడు. పూర్వము విశ్వామిత్ర మహర్షి పాపము చేసి కపిముఖుడై మాఘస్నానం చేసి పూర్వస్థితి పొందెనని చెప్పెను. ఆ మాటలకు దేవతలు ఆశ్చర్యపడి ఆ వృత్తాంతమును చెప్పమని శ్రీహరిని కోరిరి. అప్పుడు విష్ణువు ఇట్లు పలికెను. పూర్వం విశ్వామిత్ర మహర్షి భూప్రదక్షిణ చేస్తూ గంగా తీరమునకు వచ్చాడు. మాఘమాసకాలం ఒకటి చేత గంధర్వులు తమ భార్యలతో కలిసి గంగా స్నానం చేయడానికి వచ్చారు. అలా వచ్చిన దంపతులలో ఒక గంధర్వుడు మాఘమాసమున నదీ స్నానం చేస్తూ భార్యను కూడా స్నానం చేయటానికి రమ్మని పిలవగా ఆమె, నాకు ఈ చలిలో చన్నీటి స్నానం బాధాకరము, నేను స్నానము చేయజాలను, మీరు చెయ్యండి అని చెప్పి గంగా స్నానం నిరాకరించింది. గంధర్వుడు ఎంత చెప్పిననో అతని భార్య వినలేదు, స్నానం చేయలేదు. గంధర్వుడు మిగిలిన వారితో కలిసి స్నానం చేసెను. గంధర్వుడి భార్య మాఘస్నానంను దూషించి నిరాకరించుటచే ఆమె దివ్యశక్తులను కోల్పోయింది. స్నానం చేసి తిరిగి వచ్చి తమ లోకమునకు తిరిగి వెళ్ళు సందడిలో గంధర్వుని భార్యను మిగిలిన వారు గమనించలేదు. దివ్యశక్తులతో గంధర్వులు తమ లోకములకు వెళ్ళిరి. గంధర్వుని భార్య గంగా తీరమున దివ్యశక్తులు కోల్పోయి అసహాయురాలై తిరుగుతూ ఉండేది. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటకి వెళ్ళి వయ్యారముగా క్రీగంట చూసిన ఆమె అందానికి యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడే ఆమెను ప్రేమించుటచే ఇద్దరూ కలిసి ఉండగా గంధర్వుడు తన భార్యను వెతుకుతూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వస్త్రీ కనిపించిరి. ఆ దృశ్యము చూచి మండిపడుచు, తపస్వివై ఉండి ఇలాగా ప్రవర్తిస్తున్నావు కనుక నీకు కోతిముఖం కలుగుగాక అని విశ్వామిత్రుణ్ణి పాషాణమై పడి ఉండమని భార్యను శపించి వెళ్ళిపోయాడు. విశ్వామిత్రుడు చేయనిది లేక వానరముఖము కలిగి ఉండగా నారదుడు ఆ విషయం తెలుసుకుని విశ్వామిత్రుడికి వద్దకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చకామ వాంఛకులోనే నీ తపశ్శక్తిని అంతా వదులుకున్నావు. సరే, గంగానదిలో స్నానం చేసి నీ కమండలంలో గంగాజలం తెచ్చి ఈ పాషాణంపై చల్లుమని వివరించాడు. విశ్వామిత్రుడు వెళ్ళి గంగలో స్నానం చేసి విష్ణువును ధ్యానించి కమండలంతో నీరు తెచ్చి పాషాణంపై చల్లగా ఆ రాయి పూర్వపు గంధర్వ స్త్రీ రూపం పొంది గంధర్వలోకమునకు వెళ్ళిపోతుంది. పూర్వరూపం పొందిన విశ్వామిత్రుడు తపస్సుకు వెళ్ళిపోయాడు. కాబట్టి దేవతలారా, మాఘస్నాన మహిమల చాలా గొప్పది అని శ్రీమన్నారాయణుడు దేవతలకు చెప్పాడు. స్వస్తి.